ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ, ఇక్కడ ఉన్నటువంటి ఈ రెండు కాయిన్లలో ఒక కాయిన్ను ఎంచుకొని అందులో ఉన్నటువంటి సమాధానాన్ని తెలుసుకో అంటున్నారు. మరి బాబాగారి సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తెలుసుకుందామండి. ఛానల్ను కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చేటటువంటి ఒక చిన్న లైక్ అనేది మా ఛానల్కు చాలా మంచి ప్రోత్సాహం అందించిన వారు అవుతారు మీరు. కాబట్టి లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరి బాబాగారి సందేశాన్ని తెలుసుకునే ముందుగా చాలామందికి ఎన్నో సమస్యలు ఉంటాయండి. అంటే ఒక్కొక్కరిని ఒక్కొక్క సమస్య పట్టి పీడిస్తూ ఉంటుంది. ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, కోర్టు సమస్యలు, ధనం నిలకడ లేకపోవడం, అలాగే భార్యాభర్తల మధ్య ఎటువంటి గొడవలకైనా స్త్రీ పురుషులకు సంబంధించినటువంటి ప్రతి ఒక్క సమస్యకు కేవలం ఐదు రోజుల్లో మంచి పరిష్కార మార్గాన్ని మీరు పొందాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కు కాల్ చేయండి. చాలా నమ్మకమైనటువంటి గురువు గారు. Triple eight five double four six double one four సంప్రదించాల్సినటువంటి ఫోన్ నెంబర్.
బాబాగారు మన ముందైతే రెండు నాణ్యాలను అయితే ఉంచారు కదండి. ఆ రెండిట్లో మొదటిగా ఒకటో నెంబర్తో ఉన్నటువంటి ఈ కాయిన్ను ఎవరైతే మనసులో అనుకొని బాబాగారిని మనస్ఫూర్తిగా ధ్యానించి ఈరోజు బాబా ఏం చెప్తున్నారో ఆ తండ్రి మాటల్లోనే విందాం. బాబాగారు అయితే ఈ విధంగా చెప్తున్నారు, బిడ్డ, నన్ను తలుచుకుని నువ్వు ఒకటో నెంబర్తో ఉన్నటువంటి ఈ నాణ్యాన్ని కనుక నీవు తాకి ఉంటే నీకు ఎలాంటి శుభవార్త రాబోతుందో, భవిష్యత్తులో నీకేం జరగబోతుందో వెంటనో వెంటనే తెలుసుకొని తీరమ్మా. నీ ముందు నేను ఉంచుతున్నటువంటి ఈ రెండు నాణ్యాల్లో నీవు మొదటి అక్షరంతో ఉన్నటువంటి ఈ నాణ్యాన్ని కనుక ఎంచుకొని ఉంటే దానిని బట్టి నీకు వచ్చినటువంటి సమాధానం కూడా నేను చెప్తాను. ఈ శుభవార్తను నీకు తప్పకుండా నువ్వు వినేలాగా చేస్తాను. బాబాను మనస్ఫూర్తిగా తలుచుకున్నావు కదా, నీ మనసులో నువ్వు ఏ నాణ్యాన్ని అయితే తాకాలని అనిపిస్తుందో ఆ నాణ్యాన్ని తాకావు కదా. ఈరోజు నీకు చాలా అందమైనటువంటి రోజు. ముందు ముందు రోజుల్లో కూడా నీ జీవితం చాలా అందంగా ఉండబోతుంది. అలాగే నీ జీవితంలో ఉన్నటువంటి కష్ట నష్టాలన్నీ కూడా పూర్తిగా తొలగిస్తాను. నీవు మనసులో ఎటువంటి అంటే అపనమ్మకానికి అసలు తావనేది లేకుండా నేను చెప్తున్న మాటను శ్రద్ధగా ఆలకించావంటే నువ్వు పడినటువంటి కష్టానికి ముగింపు అనేది వచ్చేస్తుంది. ఈ నాణ్యాన్ని తాకినటువంటి నా బిడ్డకు ఇక బంగారు లాంటి మంచి జీవితాన్ని ప్రసాదించబోతున్నాను. అవును, నిన్ను ఎవరైతే అవమానించి హేళన చేసి నవ్వుకుంటున్నారో ఇక వారు నీ మంచితనం ఏంటో తప్పకుండా తెలుసుకుంటారు. తెలుసుకోవడమే కాకుండా ఇదంతా అసలు ఎలా జరుగుతుంది బాబా అని నువ్వు నన్ను అడుగుతుంటే కేవలం నీ మంచితనం వల్లే అది సాధ్యం కాబోతుందనే నేను చెప్తాను. అలాగే నీ సాయి మాటలు అస్సలు పొల్లుపోవని నువ్వు తెలుసుకోవాలి.
అలాగే శ్రద్ధా సబూరితో ఈ రెండింటినీ పోలి ఉన్నటువంటి నీవు మంచిగా ఈ నాణ్యాన్ని ఏ విధంగా అయితే తాకావో నీ జీవితం కూడా అంతే సంతోషంగా ఉంటుంది. ఈ రెండు మాటలు నువ్వు అస్సలు మర్చిపోవద్దు. అంటే శ్రద్ధ సబూరి ఏ విధంగా అయితే నువ్వు కలిగి ఉన్నావో ఈ రెండే నిన్ను ఈరోజు ముందుకు నడిపించబోతున్నాయని తెలుసుకో. అంతేకాదు, నీ జీవితంలో నువ్వు ఏదైతే ఇప్పటి వరకు విననటువంటి శుభవార్తలు ఉన్నాయో అవన్నీ కూడా వింటావు. నీ జీవితంలో ఎన్నో సాధించబోతున్నావు. మంచి భవిష్యత్తు నీకు ముందే రాసిపెట్టి ఉంచబోతున్నాను. రాజులాగా నువ్వు బ్రతకబోతున్నావు బిడ్డ. నిజంగా చాలా అంటే చాలా ఆనందంగా ఉంటావు భవిష్యత్తులో. ఒక్క విషయం, నువ్వు అతిగా కంగారు పడిపోతూ ఉన్నావు. అయితే ఆ విషయాన్ని కూడా ఎక్కువగా కంగారు పడనవసరం లేదు. చిన్న కష్టం రాగానే డీలా పడిపోతున్నావు చూడు, అలా ఎప్పుడూ కూడా డీలా పడిపోవద్దు. ఎన్ని కష్టాలు వచ్చినా సరే సాయి సాయి అంటూ నన్ను పదే పదే నువ్వు పిలిస్తే చాలు, తప్పకుండా నీ కష్టాలన్నీ తొలగిస్తాను. ఒక్కసారి పిలిచినా చాలు, నీకు కావలసినటువంటి బలాన్ని, ధైర్యాన్ని నేను నీకు పూర్తిగా అందిస్తాను. నీకు నాపై నమ్మకం ఉంటే చాలు. నమ్మకం అనేది ఉందని నాకు తెలుసు. బాబా నన్ను గెలిపిస్తాడు అని అనుకుంటూనే ఉంటావు, కానీ అపనమ్మకాన్ని ఏర్పరచుకున్నావు నీ మనసులో. కాబట్టి నిన్నెప్పుడూ కూడా ఓడిపోనివ్వను. నీకు ఏ పని అయితే జరగడం లేదైతే, ఏ పని అయితే మొదలుపెట్టి ఆగిపోతుందా అని చెప్పి బాధపడుతున్నావో అవన్నీ కూడా నేను నీ ద్వారానే సాధించేలా చేస్తాను. నేను చెబుతున్నాను కదా బిడ్డ, ఖచ్చితంగా నీకు మంచి ఫలితం వస్తుంది. నువ్వు కోరినటువంటి విజయం నీకు లభించేలా చేస్తాను. అలాగే నీ జీవితంలో నువ్వు చూడనటువంటి ఆనందాన్ని చూపిస్తాను. మంచిగా ఉద్యోగం సాధించాలన్నా, చదువులో మంచి మార్కులు తెచ్చుకోవాలన్నా, నువ్వు చేసేటటువంటి వ్యాపారంలో నీకు లాభాలు రావాలన్నా, ఇలా ఏదైనా సరే నువ్వు ఏదైతే చేస్తావో అలా నువ్వు చేసేటటువంటి ప్రతి పనిని కూడా ఇష్టంతో నువ్వు చేసుకుంటూ వెళ్ళిపో. తరువాత ప్రతిఫలం అనేది తప్పకుండా నేను నీకు ఇచ్చేలా చేస్తాను. పొరపాటున కూడా ఇతరులపై ఏమాత్రం కూడా ఆధారపడి ఉండాలని చెప్పి అనుకోవద్దు. ఆధారపడను వద్దు. నీ కష్టాన్ని మాత్రమే నువ్వు నమ్ముకొని బ్రతుకు. తర్వాత ప్రతిఫలం అనేది నీకు తప్పకుండా నేను ఇచ్చే తీరుతాను. నువ్వు నన్ను నమ్ముకొని ఏ పనైనా చెయ్యి. ఏ పని చేసినా నిన్ను నువ్వు నమ్ముకునే అంత ఆత్మస్థైర్యాన్ని కలిగి ఉండు. తర్వాత అదృష్టం అనేది నిన్ను వరిస్తుంది. ఈ నాణ్యాన్ని తాకినటువంటి నీకంతా కూడా శుభమే జరుగుతుంది. ఇక నువ్వు కోరినంత డబ్బు, బంగారం ఇవన్నీ కూడా నీ వాకిట ముందు నిలుస్తాయి. అంతో అంతో ఇంతో కాకపోయినా నీవు మంచిగా సమాజంలో గొప్ప గౌరవాన్ని, ఆనందమైనటువంటి జీవితాన్ని పొందుతావు. చివరిగా ఒక విషయం చెబుతున్నాను విను. నువ్వు ఏ పని తలపెట్టినా కానీ నీ యొక్క కుటుంబంలో కుటుంబ సభ్యులతో ప్రతి ఒక్కరితో కూడా చెప్పుకో. ఎందుకంటే కేవలం నీ కుటుంబ సభ్యులు మాత్రమే నీవు బాగుండాలని, సంతోషంగా ఉండాలని నిస్వార్థమైనటువంటి మనసుతో కోరుకుంటారు. కాబట్టి పక్కవారు కూడా మంచివారు ఉంటారు, కానీ వారిలో ఎవరు నీ మంచివారు, నీ మంచి కోరేవారు, నీ శ్రేయస్సు కోరేవారో నీకే తెలియదు. కాబట్టి పొరపాటున కూడా చెడ్డవారితో నీ అభిప్రాయాలను ఏవి కూడా పంచుకోవద్దు. పంచుకున్నావంటే అవి వారు ఆసరాగా తీసుకొని నిన్ను కిందకి తొక్కేస్తారు. అందువల్ల నీ సమస్య ఏదైనా కానీ నీ కుటుంబ సభ్యులతో మాత్రమే పంచుకో. అర్థమైందా? ఈ విధంగా నీ జీవితాన్ని బంగారు బాటగా చేసుకో. అన్నీ ఏదైతే నువ్వు కావాలని కోరుకున్నావో అవన్నీ కూడా నీ కాళ్ళ దగ్గరకు వచ్చేలాగా చేస్తాను. వీలైతే నా దర్శనానికి వస్తూ ఉండు తల్లి. నీకైనవన్నీ కూడా నేను నీకు అందించేలా చేస్తాను. వస్తావు కదా బిడ్డ, నీ బాబాను దర్శించుకుంటావు కదా తల్లి. చూడు, ఎవరైతే ఒకటో నెంబర్తో ఉన్నటువంటి నాణ్యాన్ని తాకారో వారికి ఇచ్చినటువంటి బాబాగారి సందేశం అండి. ఇక రెండవ నెంబర్తో ఉన్నటువంటి నాణ్యాన్ని ఎవరైతే తాకారో వారికి బాబాగారు ఇలా చెప్తున్నారు, బిడ్డ, ఎనలేనటువంటి సిరి సంపదలు నీకు చేకూర్చబోతున్నాను. నిజంగా చెప్తున్నాను, నీవు జీవితంలో ఇప్పటి వరకు పొందనటువంటి ధనాన్ని నీకు పొందేలా చేస్తాను. అది కూడా ఊరికే కాదు, నువ్వు చేసినటువంటి కష్టానికి తగినటువంటి ప్రతిఫలమే. నీకేది కూడా ఊరికే ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉండను. ఏదో అయినా కానీ కష్టంతో కూడినటువంటి ధనాన్ని, కష్టంతో కూడినటువంటి శ్రమను మాత్రమే నీకు అందిస్తాను. ఊరికే వచ్చినటువంటి ధనం ఎందుకు ఇవ్వనని చెప్తున్నానో తెలుసా? అది ఎక్కువ కాలం నీ దగ్గర నిలవదు కాబట్టి. కాబట్టి నీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలమే, దానికి ఇంకొంచెం ఎక్కువగా జోడించి ఎనలేనటువంటి సిరి సంపదలు నీకు చేకూర్చబోతున్నాను. అలాగే మంచి భవిష్యత్తును నీకు ఇవ్వబోతున్నాను. అంతేకాకుండా నీ బిడ్డల గురించి నువ్వు ఎక్కువగా బాధపడుతున్నావు, వారికి అందించవలసినటువంటి జీవితాన్ని ఇవ్వలేనని చెప్పి చాలా రోజుల నుండి కృంగిపోతున్నావు కదా. నీ ద్వారానే వారికి మంచిగా అన్నీ అందించేలా చేస్తాను. చూడు, ఇక నువ్వు పడుతున్నటువంటి కష్టాలకు ముగింపు పలకబోతున్నాను. అంతేకాదు, నీ కుటుంబ సభ్యులకు నువ్వు ఇవ్వాలనుకున్నటువంటి ప్రతి ఒక్కటి కూడా నీ ద్వారా వారికి విని ఇవ్వబోతున్నాననే ఆనందం నీకు కలిగించేలా చేస్తున్నాను. అంటే కుటుంబంలో నీకు ఇప్పటి వరకు గౌరవం లభించలేదని చెప్పి అనుకొని బాధపడుతున్నావు కదా. నువ్వు ఎంత కష్టపడినా కూడా నిన్ను గౌరవించడం లేదని, కనీసం నిన్ను మనిషిగా కూడా చూడటం లేదని చెప్పి చాలా ఎక్కువగా డీలా పడిపోతున్నావు. వారే నిన్ను అర్థం చేసుకుని వారికై వారే నిన్ను ఒక అసలు నువ్వు లేనిదే కుటుంబం లేదు అనేంతగా అర్థం చేసుకునే విధంగా నువ్వు ఎవరిలో అయితే మార్పు కావాలని చెప్పి అడిగావో వారిలోనే మార్పు వచ్చేలా చేస్తాను. అలాగే బాబా మాటను తూచా తప్పకుండా పాటించేలా చేస్తావని చెప్పి అనుకుంటున్నాను. అదేమిటంటే ఎక్కువగా ఆలోచించవద్దు. ఎక్కువగా దేని గురించి కూడా అంటే ఆలోచించి నీ మనసును పాడు చేసుకోవద్దు. ఏది కూడా శాశ్వతం కాదని ఈ భూమి మీద నీకు తెలిసి కూడా పదే పదే ఆలోచిస్తూ ఉన్నావు. పదే పదే శాశ్వతం కానటువంటి వస్తువుల గురించి, శాశ్వతంగా ఉండనటువంటి బంధాల గురించి ఆలోచించి నువ్వెందుకమ్మా ఇలా మదన పడిపోతూ ఉంటున్నావు చెప్పు. దేని గురించి అయితే నువ్వు ఎక్కువగా ఆలోచిస్తున్నావో, ఏ బంధం గురించి అయితే దేని గురించి అయితే నువ్వు మదన పడుతున్నావో వారి నిన్ను బాధ పెడుతున్నప్పుడు నువ్వెందుకు వారి గురించి ఆలోచిస్తూ నీ సమయాన్ని వృధా చేసుకోవాలి చెప్పు. నీ మనసులో లేనిపోని ఆలోచనలే నిన్ను ప్రతిరోజు కూడా తింటూ ఉంటున్నాయి. నీ ఆర్థిక ఇబ్బందులకు తోడు నిన్ను కష్టపెడుతున్నటువంటి బంధాలు, అలాగే నిన్ను నిన్నుగా కనీసం గౌరవించినటువంటి మనుషులు, వీరి కోసమా నువ్వు ఎక్కువగా ఆలోచించడం, వీరి కోసమా నువ్వు ఎక్కువగా నీ జీవితాన్ని కూడా ఫలంగా పెట్టి, ప్రాణాన్ని సైతం ఫలంగా పెట్టి ఎక్కువగా శ్రమిస్తూ ఉంటున్నావు.
ఒక్కసారి ఆలోచించు బిడ్డ. నీ గురించి కూడా నువ్వు ఆలోచించుకునేటటువంటి సమయం లేకుండా పనిచేస్తున్నావు. ఇదంతా కూడా ఎవరి కోసం చేస్తున్నావు అనేది ఎదుటి వ్యక్తులకు ఆలోచన లేనప్పుడు నువ్వెందుకమ్మా వారి గురించి ఇంతగా ఆలోచించి బాధపడటం చెప్పు. ముందుగా నీకు నువ్వుగా నిన్ను నువ్వు ప్రేమించుకోవడం అలవాటు చేసుకో. నిన్ను నీకు పరిచయం చేసుకో. తర్వాత భగవంతుడి దగ్గర నిన్ను అప్పగించుకో. తర్వాత భగవంతుడికి నీకేదైనా కష్టం ఉంటే చెప్పుకో. ఆ తర్వాత అన్నీ కూడా నీకు నీ పనిని నువ్వు చేసుకుంటూ వెళ్ళు. ఎవరైతే నీకు గౌరవం ఇవ్వడం లేదని చెప్పి బాధపడుతున్నావో, ఏ బంధం గురించి పరితపిస్తూ ఉన్నావో అవే నిన్ను తప్పకుండా నీ కాళ్ళ దగ్గరకు వస్తాయి. ఆ బంధాలే అన్నీ కూడా నీకు నీ దగ్గర మోకరిల్లేలా చేస్తాను. నిన్ను అర్థం చేసుకోవడమే కాదు, నువ్వు పడుతున్నటువంటి కష్టం, నీవు ఏ విధంగా ఎదుటి వ్యక్తులపై ఏర్పరచుకున్నటువంటి ప్రేమ, ఇవన్నీ కూడా వారికి అర్థమవుతుంది. ఆ రోజు కోసమే కదా నువ్వు ఎదురు చూస్తున్నావు. నీవు భవిష్యత్తులో ఇంకా గొప్ప స్థాయికి ఎదుగుతావు. ఎదగడమే కాదు, నువ్వంటే ఏమిటనేది నలుగురుకు ఆదర్శప్రాయంగా నీ జీవితాన్ని ఉండేలాగా ఈ బాబా గొప్పగా మలుస్తాడు. నా ఆశీర్వాదం నీకెప్పుడూ ఉంటుంది. అర్థమైంది కదా బిడ్డ? నువ్వు ఏ పనైనా చెయ్యి, అది నిస్వార్థంగా ఉండేలాగా చేసుకో. చూడు, ఈ విభూతిని ధరిస్తూ ఉండు, నీకు అన్నీ కూడా సంతోషాలే. ఎవరైనా నీకు కీడు తలపెట్టాలని చూసినా కూడా వారే అంతమైపోతారు. అందులో ఇక అనుమానం అనేది లేకుండా చేస్తాను. చూడు, దేని గురించి కూడా ఇకనైనా ఆలోచించకుండా ఉంటావు అనుకుంటున్నాను. చూడు బిడ్డ, నీవు సంతోషంగా ఆనందంగా నీ జీవితాన్ని కొనసాగిస్తూ ఉండు. ఏదైతే నీకు దక్కాలనుకుంటున్నావో అది నీకు తప్పకుండా దక్కించేలా చేస్తాను. ఆనందంగా నీ జీవితాన్ని ఇకనైనా కొనసాగిస్తావని ఈ సాయి నీ నుండి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.